నేను ఎస్పి అనకాపల్లి ఈరోజు మనం ఒక సెన్సేషనల్ అన్ఫార్చునేట్ మర్డర్ కేసు ఈ సెవెంటీన్ తారీఖు నన్ను జరిగింది దాని మీద అప్డేట్ చేయడానికి పబ్లిక్కి అప్డేట్ చేయడానికి మీ అందరికీ ఈరోజు ఇక్కడ పిలవడం జరిగింది దేర్ హ్యాస్ బీన్ సబ్స్టాన్షియల్ ప్రోగ్రెస్ ఇన్ ద ఇన్వెస్టిగేషన్ అది చెప్పడానికి మీ అందరికీ పిలవడం జరిగింది మీ అందరికీ తెలుసు ఆన్ ఎయిటీన్త్ మనకి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది అండర్ బ్రిడ్జ్ బయవరం విలేజ్ కసింకోట మండల్ దగ్గర మనకి ఒక బ్లాంకెట్లోనే లోవర్ పార్ట్ ఆఫ్ ద ఫీమేల్ బాడీ అలాంగ్ విత్ రైట్ హ్యాండ్ అది డిస్మెంబర్డ్ బాడీ పార్ట్స్ మనకి ఒక బ్లాంకెట్లో ర్యాప్ చేసి దొరికింది ఇమీజియట్లీ సిఐ కసింకోట ఎస్జిపిఓ అనకాపల్లి అదర్ సీనియర్ ఆఫీసర్స్ వెంటనే అది క్రైమ్ సీన్కి రీచ్ అయ్యారు అది ఎయిట్ థర్టీ మార్నింగ్కి మనకి ఇన్ఫర్మేషన్ రిసీవ్ అయింది దాని తర్వాత అది ఐడెంటిఫికేషన్ మార్క్స్ మీద మనం అన్ని గ్రూప్స్లోనే సర్క్యులేట్ చేసాము మన ఇన్ఫార్మర్స్కి కూడా ఇన్ఫర్మేషన్ కోసం ఇది మీడియా ఛానల్స్ ద్వారా కూడా సర్క్యులేట్ చేసాము అండ్ ఇన్ షార్ట్ పీరియడ్ ఆఫ్ టైం మనం ఈ బాడీని ఐడెంటిఫై చేయగలము ఇంకా రిమైనింగ్ పార్ట్స్ ఆఫ్ ద బాడీ కూడా మనం రికవర్ చేయగలము సో ఇన్ టోటల్ త్రీ లొకేషన్స్లో మనకి బాడీ పార్ట్స్ దొరికింది ఫస్ట్ ఈ లోవర్ పార్ట్ ఆఫ్ ద బాడీ అండ్ రైట్ హ్యాండ్ ఈ బయోవరం విలేజ్ కసింకోట మండల్లోనే దొరికింది సెకండ్ పార్ట్ డైట్ కాలేజ్ అనకాపల్లి దగ్గర నేషనల్ హైవే దగ్గర మనకి ఫేస్ అండ్ వెపన్తో పాటు ఇది బాడీ పార్ట్ దొరికింది లాస్ట్ నాగార్జున సిమెంట్స్ ఈ తలపాలెం జంక్షన్ కసింకోట మండల్ అది కూడా నేషనల్ హైవే పక్కన మనకి టార్సో పార్ట్ ఆఫ్ ద బాడీ మనకి థర్డ్ ప్యాకెట్లోనే దొరికింది అది కూడా మనం రికవర్ చేయడం జరిగింది ఇన్వెస్టిగేషన్లో మనకి తెలిసింది దట్ ద డిసీజ్డ్ అన్ఫార్చునేట్ డిసీజ్డ్ పర్సన్ ఇస్ దీపు ఏకే దిలీప్ కుమార్ థర్టీ ఫైవ్ ఇయర్స్ ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ ఆమెతో పాటు మనకి ఒక అక్యూజ్డ్ గురించి కూడా ఇన్ఫర్మేషన్ వచ్చింది అతనే ఒక అబ్బాయి థర్టీ ఫైవ్ ఇయర్స్ అతని కూడా ఫోర్ ఇయర్స్ నుంచి డిసీజ్తో పాటు కలిసి ఉంటున్నారు ఇన్ మునుగపాక మండల్ వాళ్ళు లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి రిలేషన్షిప్లోనే ఉన్నారు రీసెంట్గానే వాళ్ళ మధ్యలో చాలా గొడవ జరిగింది ఎస్పెషలీ విత్ రిస్పెక్ట్ టు సస్పెక్టింగ్ ఫెడిలిటీ సస్పెక్టింగ్ ఫెడిలిటీ ఆఫ్ ద డిసీజ్ అండ్ సెకండ్ అక్యూజ్ని కూడా ఒక సెకండ్ మ్యారేజ్కి అతను ప్లాన్ చేసినప్పుడు వాళ్ళ మధ్యలో డిఫరెన్సెస్ వచ్చింది సో దాన్న దానివల్ల ఈ అక్యూజ్డ్ ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ నుంచి ఈ విధంగా ప్లాన్ చేశారు ప్రిపేర్ చేశారు అతనే ఈ క్రైమ్ వెపన్ కత్తి కూడా బయట నుంచి పర్చేస్ చేసేసి ఇంట్లో పెట్ పెట్టేశారు అండ్ ఆన్ ద అన్ఫార్చునేట్ డే ఆఫ్ ఎయిటీన్త్ ఆ రోజు లంచ్ చేసిన తర్వాత సుమారుగా టూ థర్టీ పిఎం ఇవాళ మధ్యలో గడువ జరిగి అతనే ఒక టావల్తోనే ఈ నెక్ దగ్గర స్ట్రాంగులేట్ చేశారు స్ట్రాంగులేట్ చేసేసి డిసీజ్ని చంపేశారు ఇన్ ద హౌస్ ఆఫ్ డిసీజ్ ఇట్ సెల్ఫ్ దాని తర్వాత అది చాలా గ్రూసమ్ మేనర్లో అతని బాడీ కూడా బాత్రూమ్కి షిఫ్ట్ చేసేసి అది కత్తి యూస్ చేసుకుని ఇది మల్టిపుల్ పార్ట్స్లోనే కట్ చేసేసారు ఇట్స్ ఇస్ వెరీ వెరీ అన్ఫార్చునేట్ అండ్ వెరీ గ్రూసమ్ దాని తర్వాత అతనే ఈ బ్యాగ్స్ బయట నుంచి పర్చేస్ చేసుకుని ఈ అతనే బుల్లెట్ వెహికల్ ప్లస్ ఇంకా ఒకటి స్కూటీ వెహికల్లోనే త్రీ ప్లేసెస్కి మల్టిపల్ పీరియడ్స్ ఆఫ్ టైంలోనే పడిశారు అండ్ దెన్ హీ హ్యాబ్ స్కాండెడ్ ఫ్రామ్ ద ప్లేస్ ఈ ఇన్ఫర్మేషన్ మనకి వచ్చిన తర్వాత వెంటనే టోటల్ ఎయిట్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది టూ టీమ్స్ సోన్లీ అక్యూజ్ మీద పట్టుకోవడానికి మనం పెట్టడం జరిగింది ఇంకా ఒకటి టీమ్ సీసీటీవీ ఫుటేజ్ వెరిఫికేషన్ ఇంకా ఒక టీమ్ టవర్ డంప్ డేటా అనాలిసిస్ సిడిఆర్ అనాలిసిస్ ఇన్ టోటల్ ఎయిట్ టీమ్స్ ఆల్మోస్ట్ మొత్తం అనకాపల్లి జిల్లా నుంచి మనం ఫోర్స్ ఇవ్వడం జరిగింది అండ్ విదిన్ ట్వంటీ ఫోర్ అవర్స్ మనం అతనికి అరెస్ట్ కూడా చేయడం జరిగింది సో ఈరోజు మనం అతనికి అరెస్ట్ చూపించేసి రిమాండ్కు పంపిస్తున్నాము అండ్ వీ విల్ ఎన్ష్యూర్ దట్ హీ గెట్స్ ద స్ట్రిక్టెస్ట్ ఆఫ్ పనిష్మెంట్ అండ్ ఈ కేసులో కూడా ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది విదిన్ షార్ట్ పీరియడ్ ఆఫ్ టైం మనం షీట్ కూడా ఫైల్ చేసేసి కోర్టులోనే ఫాస్ట్ ట్రాక్ చేసినట్టు ప్రయత్నిస్తాము సో దాట్ జస్టిస్ ఇస్ గివెన్ యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఇందులో ఐ వుడ్ అప్రిషియేట్ ద వర్క్ ఆఫ్ ఎస్జీపీఓ అనకాపల్లి శ్రావణి గారు సిఐ స్వామి స్వామినాయుడు అండ్ ఆల్ ది అదర్ పోలీస్ ఆఫీసర్స్ వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల the uh, accused the arrest properties could recovered at the same time uh, my condolence to the family of the deceased uh, Deepu as well as my condolence to the transgender community we assured them of all the help from police side and we assured them that justice will be given in a short period of time Sir. Thank you.

మనం దాని మీద కూడా ఇది మెడికల్ అడ్వైస్ క్వశ్చన్యర్ అడుగుతున్నాము ప్రెసెంట్లీ మన ఇన్వెస్టిగేషన్ ప్రకారం అతనే చేసుకున్నారు బట్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఎప్పుడు వరకు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ కూడా కాలేదు కాబట్టి ఫర్దర్ ఏదైనా లీడ్స్ వస్తే మనం వెంటనే మీడియాకి కూడా ఇన్ఫార్మ్ చేసేస్తాము బీ అష్యూర్డ్ ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ ఉంటే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ మనం పట్టుకుంటాము యాట్ ప్రజెంట్ ప్రెసెంట్ ఇన్వెస్టిగేషన్ ప్రకారం అతనే ఒకరే ఈ విధంగా చంపిస్తాడు ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఇటువంటి మన దృష్టికి రాలేదు ఓన్లీ ఈ సెకండ్ మ్యారేజ్ ఒకటి రీజన్ ఇంకా ఒకటి అతనే ఫిడిలిటీ కూడా అనుమానం చేసుకుంటున్నారు ఆమె బయట వెళ్ళి కొద్దిగా ప్రాస్టిట్యూషన్ యాక్టివిటీస్ చేయడం ఆ విధంగా అతనికి అనుమానం ఉంది కాబట్టి ఆ విధంగా కూడా వాళ్ళకి గొడవ జరిగింది సో దాని మీద కూడా ఇది ప్లాన్ చేసేసి లాస్ట్ ఫైవ్ డేస్ నుంచి ప్లాన్ చేసేసి ఇది ఎయిటీన్త్న సెవెంటీన్త్న అతన్ని చంపేశారు